హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను గరం మసాలా ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది. బయట ప్యాకెట్లో కొన్నది తినకూడదండి. వాళ్ళు ఏమి వేస్తారో మనకు తెలియదు, ఎప్పుడు చేశారో తెలియదు, ఎట్లా చేశారో తెలియదు. కాబట్టి కొంచెం కష్టమైన ఇంట్లో చేసుకోండి. ఇదిగోండి, ఏమేం కావాలంటే ధనియాలండి ఒక 4 స్పూన్లు, 4 ముక్కలు దాల్చిన చెక్క, ఓ చిన్న స్పూన్ మిరియాలు, ఒక 20 లవంగాలు, 2 స్పూన్లు గసాలు, ఒక 2 స్పూన్లు బియ్యం అండి. బియ్యం వేసి వేయించుకుంటే, నేను యాలకులు 2 వేసానండి. మా ఇంట్లో యాలుక్కాయ ఫ్లేవరు పాయసానికి తప్పితే దేనిలో తినరండి, కానీ బాగుంటుంది నాకు, అందుకని 2 అంటే 2 వేసానండి. ఇదిగోండి, ఇనప బాండి పెట్టుకొని, ఇనపదైనా మట్టిదైనా పెట్టుకోవచ్చండి. వాటిల్లో వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రోజులు పాడవకుండా ఉంటుంది. ఆ ఇనప బాండీలో ధనియాలు, దాల్చిన చెక్క వేసి వేయించానండి. అవి కొంచెం వేగినాక ఒక స్పూన్ బియ్యం వేసాను. ఈ బియ్యము నా చిన్నప్పుడు మా నాయనమ్మలు అమ్మమ్మలు మసాలా నూరేటప్పుడు బియ్యం వేస్తారండి, ఎందుకో తెలియదు నాకు కూడా. కానీ అడిగితే చిక్కదనం వస్తుందంటండి కూరకి. అవి కూడా వేగినాక అదిగోండి మిరియాలు, లవంగాలు వేసి వేయించుకున్నాక యాలుక్కాయ కూడా వేసుకొని లాస్ట్లో వేసుకోవాలండి. పొయ్యి స్టవ్ ఆపేసిన తర్వాత గసాలు వేయాలి, లేదంటే గసాలు ఊరికి మాడిపోతాయి, ఆ సెగే సరిపోద్ది వాటికి. స్టవ్ ఆపేసినాక ఇనపబండి కదండి, ఆ సెక్కే గసాలు చక్కగా వేగిపోతాయి, మంచి వాసన వచ్చిద్ది. ఈ పౌడరు మెత్తగా మిక్సీ పట్టుకొని బయట అయినా ఉంటుందండి, ఎందుకంటే నీళ్లు తగలకుండా బాగా వేయించాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టాలని ఏం లేదు. విడిగా ఒక గాజు సీసాలో తీసుకుని నిల్వ చేసుకుంటే నాన్ వెజ్ కూరలకే కాదండి, క్యాలీఫ్లవరు, క్యాబేజీ, టమాటా మునక్కాయ అంటే, ఆ తర్వాత వంకాయ పచ్చిపప్పు వండుకుంటారండి. అట్లా వంకాయ పచ్చిపప్పుకి, బీరకాయ పచ్చిపప్పు, వాటిల్లో అన్నిట్లో ఈ గరం మసాలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి కూర. అందుకని నేను ఎప్పుడు ఇట్లా చేసి ఒక గాజు సీసాలో పెట్టుకుంటానండి. ఫ్రిడ్జ్లో పెట్టను, నేను బయటే పెడతా. ఒక నెల, నెల 15 రోజులు అట్లా చేసుకుంటా. ఎక్కువ ఒక ఊరికే నెల నెలలు, 6 నెలలు, సంవత్సరం అట్లా చేసుకోనండి. అవి అదిగోండి, స్టవ్ ఆపేసాను కదా, గసాలు వేసాను. ఇప్పుడు ఆ వేడికి గసాలు చక్కగా వేగిపోతాయండి. ఇప్పుడు మిక్సీ జార్ పొడిగా ఉన్నది చూసుకొని మిక్సీ పట్టుకొని గాజు సీసా.